నమస్తే friends, welcome to our channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీ అయిన tomato bath అండి. ఈ రైస్ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానివ్వండి, లేదా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ టమాటో బాత్ని ఎలా చేయాలో చూద్దాం. ముందైతే ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకోండి. ఈ రైస్ వచ్చేసి సోనా మసూరి అండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా ట్రై చేయొచ్చు, లేదంటే ఇంట్లో నార్మల్గా ఏ రైస్ వాడితే ఆ రైస్తో అయినా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఒక రెండు మూడు సార్లు మంచిగా కడిగేసి వాటర్ పోసి సుమారు పది నుంచి పదిహేను నిమిషాల పాటు నాననివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసి వేయండి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టేసి అందులోకి two tablespoons oil, one teaspoon గీని కూడా వేయండి. ఇప్పుడు ఇందులోకి వీడియోలో చూపిస్తున్న మసాలా దినుసులు కూడా వేసేయండి. ఇవి కొంచెం ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసి వేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసేయండి. ఇందులోనే ఒక మీడియం సైజ్ టమాటాని కూడా వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఈ టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, మనం ఇందాక మిక్సీ పట్టిన టమాటో కొబ్బరి మిశ్రమాన్ని మొత్తం వేసేయండి. వేసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపి ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసేసి కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత ఇందులోకి మనం తీసుకున్న వన్ గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టేసి వాటర్ని మరిగించండి. చూడండి, ఇలా మరుగుతున్న వాటర్లో పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్న రైస్ని వేసేసి ఒకసారి కలిపి కుక్కర్కి మూతను పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే విజిల్ని తీయకుండా ఒక four to five minutes wait చేయండి. ఆ తర్వాత విజిల్ తీసి మూతని ఓపెన్ చేయండి. చూడండి, మూతని ఓపెన్ చేస్తే tomato bath ఇలా ఉంటుందండి. మనం కుక్కర్లో ఉడికించడం వల్ల ఈ మసాలా అంతా కూడా పైకి వస్తుందండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసేలా రైస్కి మొత్తం చక్కగా కలిపేసేయండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనకి ఫైనల్గా టమాటో బాత్ అయితే రెడీ అయిందండి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. పిల్లలకి ఇలా చేసి లంచ్ బాక్స్లో పెట్టారంటే ఒక మెతుకు లేకుండా బాక్స్ ఖాళీగా ఇంటికి వచ్చేస్తుందండి. ఇంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.